ప్రియమైన పాత్రికేయులందరికీ, జర్నలిస్టులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఒక కంకణం అనేది కట్టుకుంటే దేశం అభివృద్ధి చెందేది మీ వల్లనే, సమాజం ఒక సమాజానికి అభివృద్ధి చెందేది మీ వల్లనే. కాబట్టి దయచేసి ఈ యొక్క వార్తను క్షుణ్ణంగా ఆలోచించి, లోతుగా ఆలోచించి దయచేసి దీన్ని డెవలప్ చేసి అందరికీ చేరేలా చేస్తారని చెప్పని కోరుతూ, ఎందుకంటే ఈరోజు సబర్వాల్ గారు చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఒక నార్మల్ వ్యక్తి కాదు. ఒక ఐఏఎస్ ఆఫీసరు 11 సంవత్సరాలు బ్రహ్మాండంగా పనిచేసినటువంటి మనిషి. మరి వారే ఒక వికలాంగుల గురించి ఒక అవహేళనగా మాట్లాడడం అనేది ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏదో మనం 10 సంవత్సరాలు 20 సంవత్సరాల లోపల మనం ఎలా ఉన్నామో అట్లా లేరు. వికలాంగులు కూడా అన్ని స్థానంలో దాదాపు 20 లక్షలు 30 లక్షల మంది జనాభా ఉన్నారు. వాళ్ళందరూ కూడా డాక్టర్లు, ఒక ఇంజనీర్గా, ఒక పెద్ద పెద్ద ఒక సైంటిస్ట్గా, ఒక కంప్యూటరిస్ట్గా బ్రహ్మాండమైనటువంటి విద్యాధారంలో అందరూ ఎదుగుతున్నారు. మరి వాళ్ళందరినీ కించపరిచినట్టు అయిపోతుంది సమాజంలో. ఇంకోరు ఏదో ఒక ప్రైవేట్ సంస్థ కావచ్చు, ఒక డెవలప్మెంట్ సంస్థ కావచ్చు, వాళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర రానికుండా చేసేటువంటి అవకాశం ఆమె ఆ ప్రకారంగా చేస్తుంది. కాబట్టి మనకు ఆమె చట్టాన్ని కూడా, కాన్స్టిట్యూషన్ కూడా గౌరవిస్తలేదు. కాన్స్టిట్యూషన్ లో 11 నుంచి 22 వరకు మనకు పౌర హక్కులు ఉన్నాయి. మనకు ఆ పౌర హక్కులలో కూడా మనకు స్వేచ్ఛ ఉంది, మనం చదువుకోవచ్చు, మనం ఏదన్నా కష్టపడి ఏ ఉద్యోగమైనా చేయవచ్చు, ఏ అర్హత కూడా తీసుకోవచ్చు అనేటువంటి ప్రభావం ఉన్నది. కాబట్టి అలాంటి కాన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి పాయింట్లను కూడా ఆమె కాలరాసి అలా మాట్లాడడం అనేది సమంజసం కాదు. తర్వాత సుప్రీంకోర్టు జస్టిస్, సుప్రీంకోర్టులో ఆయన గారు కూడా ఒక వికలాంగులను ఇద్దరు దత్తత తీసుకున్నారు. వికలాంగులను దత్తత తీసుకొని ఆయన కూడా చదివిస్తున్నారు. అంటే ఎంత పెద్ద మానవత్వం ఉన్నదో చూడండి మీరు. ఇద్దరు పిల్లలు, వాళ్ళకు తల్లి లేరు తండ్రి లేరు, వాళ్ళని తీసుకొని వారు బ్రహ్మాండంగా ఈరోజు చదివించుకుంటూ సేమ్ వాళ్ళు ఏ ప్రకారం ఉంటారో ఆ ప్రకారం వాళ్ళు జీవనం పోషిస్తున్నారు పాపం. మరి అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు అంత బాగా తీస్తున్నప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసరు తృణీకరించి మాట్లాడడం అనేది సమంజసం కాదని భావిస్తున్నారు. అలాగే యూపీపీఎస్ వాళ్ళు కూడా ఈ యొక్క వికలాంగులకు ఇవ్వాలా లేదా అని చెప్పని ఒక మీటింగ్ పెట్టి మరి ఎన్నో తర్జన భర్జనలు చేసిన తర్వాతనే కదా మాకు అవకాశం వచ్చింది ఒకటి. తర్వాత పార్లమెంటు రాజ్యసభ మెంబర్లు, పార్లమెంట్ మెంబర్స్ ఎంతో మంది వాళ్ళందరూ చేసిన తర్వాతనే 2016 2006 చట్టాన్ని తీసుకొచ్చింది. వికలాంగులకు ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తెచ్చింది వారే కదా. మరి వాళ్ళకంటే అంత పెద్ద మేధావి కాదు కదా మేడం. ఎందుకంటే ఆవిడ కేవలం తన పని తను చేసుకుంటూ పోవాలి. వేరే వ్యక్తులతో మాట్లాడి వాళ్ళ యొక్క హక్కులను, వాళ్ళ యొక్క వాటిని రైట్స్ ను తూలనాడే హక్కు ఆమెకు లేదు.
ఆమెకు అలాంటి రైట్ లేదు. కాబట్టి చట్ట ప్రకారంగా నేను సీఎం, మన తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారిని ఒకటే నేను కోరుకుంటున్నాను, చట్ట ప్రకారంగా ఆమెపై చర్య తీసుకోవాలని చెప్పని నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. అలాగే మన కేసీఆర్ కూడా, మన కేటీఆర్ కూడా, వాళ్ళు కూడా ప్రతిపక్ష సభ్యులు కాబట్టి పార్టీలో వారు కూడా స్పందించి ఈ విషయంలో స్పందించి వారికి ఎలా చేయాలో, అది సమంజసమేనా లేకపోతే కాదా అనే విషయాన్ని కూడా వారు కూడా ప్రస్తావించాలని చెప్పని నేను కోరుతున్నాను. కాబట్టి ఒక మేడం ఈ పద్ధతిలో మాట్లాడకూడదని చెప్పి నేను కోరుతూ, ఆమె ఇంకా ఆలోచించుకొని, లేదు ఆమె కనుక క్షమాపణ చెప్పకపోతే విత్ ఇన్ 3 days లోపల సుమో కింద మేము హైకోర్టులో కేసు వేస్తున్నాము. ఆ తర్వాత ఆమె బాధ్యురాలు. తర్వాత మాత్రం మేము పత్రికా సమావేశంలో ముఖాముఖి మేము ఆమెతో మాట్లాడుతున్నాము. ఓకే, ఆమె కనుక ఈ 3 రోజులు కనుక క్షమాపణ చెప్పకపోతే, నేను చెప్పింది తప్పు, మీరు మన్నించండి అనేటువంటి విషయాలు కనుక చెప్పకపోతే మేము 3 days లోపల మేము సుమో కింద మేము హైకోర్టులో కేసు వేయడం జరుగుతుంది. ఇది వాస్తవం, దయచేసి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులు నాగేశ్వరరావు గారు, తర్వాత గంగారాం గారు, మా అమ్మాయి, తర్వాత మన నాగరాజు గారు, అందరూ వీళ్ళందరూ కూడా మీ అందరూ కూడా మీ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.